Hello friends, welcome to Flavors on Farm. ఈరోజు నేనైతే సింపుల్గా ఆలూ కర్రీని ఏ విధంగా చేసుకోవచ్చో నేను చూపించబోతున్నానండి. సో పిల్లలు చాలా ఇష్టంగా తినే ఈ ఆలూ ఫ్రైని మనము సింపుల్గా 5 మినిట్స్లో చేసే ప్రాసెస్ని అయితే నేను చూపించబోతున్నాను. అది కూడా నా స్టైల్లో. నేనైతే ఆలూని ఇలా తీసుకున్నానండి. ఇది పొట్టుగా ఉండిద్దండి, దాని మీద పొట్టు వచ్చి ఉంటుంది. ఇది స్వీట్గా ఉండదన్నమాట. సో మనకి తెల్లగా ఉండే బంగాళదుంపలు అయితే తీయగా ఉంటాయి, ఇవి తీయగా ఉండవండి. చక్కగా మనకి ఫ్రై అనేది స్వీట్నెస్ ఉండకుండా మంచిగా ఉంటుంది. సో ఈరోజైతే దాంతో నేను ఫ్రై చేస్తున్నానండి. ఇలాంటి బంగాళదుంపలు కనిపిస్తే మాత్రం తప్పకుండా తీసుకోండి. సో ఇదొక మనకి గుర్తనమాట, దాని మీద పొట్టు వచ్చి ఉంటుంది. ఇప్పుడండి నేను బంగాళదుంపల్ని చక్కగా ముక్కలు చేసుకొని ఇలా వాటర్లో వేసుకున్నానండి. సో మీకైతే ఫస్ట్ నేను welcome to Flavors on Farm ఎందుకన్నానని చెప్పి డౌట్ రావచ్చు. ఎందుకంటే నేనైతే ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశాను. ఇక నుంచి మనది ఫ్లేవర్స్ ఆన్ ఫామ్గానే పిలువబడుతుంది. మరి ఫామ్ ఏది అనుకుంటున్నారేమో, సో ఫామ్ మొత్తం కూడా ముందు ముందు రాబోతుంది కాబట్టి ఆ సెట్టింగ్ అంతా మనది చేంజ్ అవబోతుంది. సో ముందుగా మనమైతే మన ఛానల్ పేరు అయితే చేంజ్ చేసామండి. సో మీరు ఎప్పటిలాగే ఆదరిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనము పోపు దినుసులు వేసుకున్నామండి. చక్కగా కొద్దిగా చిటపట్లాడిన తర్వాత మనమైతే దీంట్లో బంగాళదుంపల్ని వాటర్లోంచి తీసేసి వేసేసుకుందామండి. సో మనం తాలింపు దినుసుల తర్వాత కూడా మనం ఉల్లిపాయల్ని కట్ చేసుకున్న ఉల్లిపాయలని అయితే యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే మాత్రం అవి రెడ్గా మాడిపోతాయి అని చెప్పి నేనైతే బంగాళదుంపలతో పాటే నేను ఉల్లిపాయలను అనేది ఇలా వేసేస్తానండి. సో మీకు చూపించడం కోసం సెపరేట్గా పక్కన పెట్టాను. సో మొత్తం బాగా కలిపేసి మనమైతే ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు అనేవి మాడిపోకుండా ముందుగానే మొత్తం చక్కగా ఈవెన్గా అయితే ఫ్రై అవుతుందండి. సో ఎప్పుడైనా కానీ ఇలాంటి బంగాళదుంపలతో ఫ్రై చేసినప్పుడు అయితే మాత్రం టేస్ట్ అసలు మీరు అదిరిపోతుందనమాట. అయితే నేను నా స్టైల్లో చేశాను అన్నాను కదా, సో అందుకని చెప్పి ప్రాసెస్ అయితే చివరి దాకా చూడండి, ఎలా చేశాను అనేది మీకు తెలిసిపోతుందండి. సో బంగాళదుంప ఫ్రైయే కదా, సింపులే కదా అనుకోబాకండి. ఈ ఫ్రై అనేది కూడా ముద్దగా అయిపోకుండా చేయడం కూడా చాలామందికి రాదనమాట. సో అందుకని చెప్పి మంచి ఫ్లేవర్గా ఉండే బంగాళదుంప ఫ్రైని అయితే మనము చేసుకునే ప్రాసెస్ అయితే ఈ వీడియోలో చూడొచ్చు మీరు. సో మనం చక్కగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అండి మనకి ఆనియన్స్ అనేవి రెడ్గా అయినట్టు కనిపిస్తుంది. సో ఈ టైంలో మనము దీంట్లో అయితే కరివేపాకు వేసుకుందామండి. సో కరివేపాకు కలిపిన తర్వాత దీంట్లో అయితే మనము ఉప్పు, పసుపు, కారం అయితే మనము వేసుకుందాము. సో బంగాళదుంప ఉడికిందో లేదో అంటే మీరు ఈ టైంలోనే చూసుకోవాలన్నమాట. సో దీంట్లో టేస్ట్కి సరిపడా నేను సాల్ట్ వేస్తున్నానండి. అలాగే చిటికేడంతా మనము పసుపును కూడా వేసుకుందాము.
సో ఈ రెండు కొంచెం కలుపుకున్న తర్వాత మనం దీంట్లో అయితే కొబ్బరి పొడిని యూస్ చేయబోతున్నామండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో నాకైతే ఇష్టమైన ఫ్లేవర్ అనమాట. మనకి కొబ్బరి పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, బట్ నేనైతే మాత్రం మా పిల్లలకి ఇష్టమని బంగాళదుంప ఫ్రై చేసుకున్నప్పుడైతే ఒక స్పూన్ అనేది నేను ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటానండి. సో మంచి ఫ్లేవర్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడూ చేయకపోతే. అలాగే దీంట్లో 4-5 చితక్కొట్టిన మనము చిన్నుల్లిపాయ రెబ్బలను అయితే వేసుకుందాము. ఎప్పుడైతే మనకి చిన్నుల్లిపాయ పడిందో మంచి గుమగుమలాడిద్దండి ఫ్రై అనేది. సో మీకు నచ్చితే దీంట్లోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో బట్ నేనైతే మాత్రము మంచిగా ఫ్లేవరబుల్గా ఉండే ఈ పొటాటో ఫ్రైని అయితే మీకు ఇవాళ చూపిస్తున్నాను. సో మీరైతే తప్పకుండా ఒకసారి ఈ పద్ధతిలో అయితే ట్రై చేయండి, మంచిగా ఫ్లేవర్గా ఉంటుందండి. సో చూడండి, దీంట్లో మనమైతే కారం వేసుకున్నాము. సో కారం కూడా మరీ ఎక్కువగా వేసుకోనక్కర్లేదండి, ఎందుకంటే స్వీట్ పొటాటో కాదు కాబట్టి. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్నష్రా ఫుడ్స్ అని కనిపించలేదని మన ఛానల్ అనుకోబాకండి. సో Flavors on Farm అండి. సో మంచిగా అందరికీ తెలిసిపోయే విధంగా అయితే నేను సెలెక్ట్ చేసి పెట్టాను. సో మీరందరూ ఆదరించండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరైతే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మా వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు వస్తాయండి. Thanks for watching. Please do subscribe.